పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య శాంతి ఒప్పందం కోసం ఇప్పుడు ఇస్తాంబుల్లో శనివారం నుంచి జరుగుతున్నటువంటి చర్చల్లోనైతే ఎటువంటి పురోభివృద్ధి లేదు. పైగా ఇప్పుడు ఈ చర్చలు కూడా సమాప్తమైపోయాయి. దానికి సంబంధించి పాకిస్తాన్ మంత్రి తరార్ అయితే చేతులు ఎత్తేశాడు. చేతులు ఎత్తేయడం అంటే ఆఫ్ఘనిస్తాన్ని ఎంత రిక్వెస్ట్ చేసినా సరే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మాత్రం ఆ కొన్ని రూల్స్కి ఒప్పుకోలేదు. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధం తప్పదా అంటే తప్పదన్నట్లుగానే ఉంది. ఇప్పుడు ఆసిఫ్ ఖవాజా ఉన్నాడు కదా పాకిస్తాన్ రక్షణ మంత్రి, ఇతనేం మాట్లాడుతున్నాడంటే ఇక ఆఫ్ఘనిస్తాన్ అయితే శవాల గుట్టలు చూస్తుంది, అలాగే తాలిబన్లు ఇక తోరా బోరా గృహల్లోకి అయితే పారిపోతారు. వారు పారిపోవడం మళ్ళీ ప్రజలు చూస్తారు, మళ్ళీ అక్కడ తాలిబన్ల ప్రభుత్వం పోయి మళ్ళీ కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుందంటూ ఆసిఫ్ ఖవాజా అయితే మాట్లాడాడు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక సామ్రాజ్యం కాదు, ఒక శవాల సామ్రాజ్యం, శ్మశాన సామ్రాజ్యం. త్వరలో ఈ శ్మశాన సామ్రాజ్యాన్ని అయితే చూడబోతుందంటూ ఆసిఫ్ ఖవాజా పెట్టినటువంటి ఈ ఒక ట్వీట్ అయితే చాలా వైరల్ అవుతుంది. దీని గురించి తాలిబాన్లు కూడా నిన్న కూడా స్పందించారు, ఈ రోజు కూడా స్పందించారు. మేము కూడా అదే చూస్తున్నాం, మీ పాకిస్తాన్లో కూడా ఇదే విధంగా శ్మశానాల సామ్రాజ్యాన్ని మీరు ఇంతకుముందు చూశారు, త్వరలోనూ చూడబోతున్నారంటూ తాలిబాన్లు కూడా అదే విధంగా ధీటుగా సమాధానం అయితే చెప్పారు. కాకపోతే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మాత్రం మేము తుడిచిపెట్టేస్తాం తాలిబాన్లని పూర్తిగా, మా భూభాగంలోకి ఒక్క ఇంచు వచ్చినా సరే శవాల దెబ్బల్లే కాదు, మీరు ఇక పారిపోవడమే, మీరు గృహల్లోకి పారిపోవడం ప్రజలు చూస్తారు. మా యుద్ధం ఏంటో మా యుద్ధ నీతి ఏంటో మీరు చూశారు. మీకు మేము ఎన్నోసార్లు చెప్పాం, రెండు దేశాలు కూడా సమన్వయంతో ఉండాలి, ఎటువంటి యుద్ధం చేయకూడదనే ఉద్దేశంతో మేము రిక్వెస్ట్ చేశాం, కానీ మీరు మాత్రం వినడం లేదంటూ పాకిస్తాన్ అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి చెబుతుంది నీతులు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇప్పుడు ఉగ్రవాదం ఎక్కువగా వస్తుంది, ఆ ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టేస్తాం, అలాగే మా శక్తి సామర్థ్యాలను కూడా మీరు పరీక్షించాలనుకుంటే ఆ శక్తిని మీరు తట్టుకోలేరంటూ ఇప్పుడు ఆసిఫ్ ఖవాజా అయితే మరి అది మేకపోతు గాంభీర్యమా మరి లేకపోతే నిజంగానే అంత ధైర్యంతో చేస్తున్నాడో తెలియదు, కానీ మొత్తానికైతే మొత్తం ఆసిఫ్ ఖవాజే అంతా కవర్ చేస్తున్నాడు. ఎందుకు ఆసిమ్ మునీరు లేడు, షాబాజ్ షరీఫు లేడు, అందరూ బయటకు పారిపోయారు. ఇప్పుడు మొత్తం ఈ ఆసిఫ్ ఖవాజా మేకపోతు గాంభీర్య పోస్టులు పెడుతున్నాడు. నిజంగా అలా చేసేవాడైతే ఇంత పోస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఆఫ్ఘనిస్తాన్ని రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరము లేదు. ఇదేంటంటే యుద్ధం వస్తే మళ్ళీ పాకిస్తాన్ యొక్క పరిస్థితి తెలిసిపోద్ది ప్రపంచానికి. మొన్న ఆపరేషన్ సింధూర్తోనే భారత్ తుక్కు తుక్కు చేసేసింది. ఇప్పుడేమొచ్చేసి తాలిబన్లు వారి యొక్క గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభిస్తే పాకిస్తాన్లో ఉన్నటువంటి సైన్యం ఒక్కరు ఉండరు. భారత్ కూడా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి దగ్గర అవ్వడం, ఎటువంటి ఆయుధాలైనా ఒకవేళ సరఫరా చేస్తే మళ్ళీ పాకిస్తాన్ తుత్తీనీలు కూలిపోతాయి. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ కూడా వెనకడుగు వేసి ఆఫ్ఘనిస్తాన్తో ఒప్పందం అయితే చేసుకోవడానికి సిద్ధపడుతుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి ముందుకు రావడం లేదు.